జై బీజేపీ. ఆంధ్రాలో ఒక్కసారి బీజేపీ, అలాగనే కేంద్రంలో మరొక్కసారి బీజేపీ. జై బీజేపీ, జై బీజేపీ, జై జై బీజేపీ, జై జై బీజేపీ. ముఖ్య అతిథులు.
భారత్ మాతాకి జై. గత వారం రోజులుగా మా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు, జిల్లా పార్టీ ఆదేశాల మేరకు గత వారం రోజుల నుంచి ప్రజాపోరు యాత్ర. ఈ యాత్ర ప్రధాన ఉద్దేశం ఒకటే, మోడీ గారంటే గ్యారంటీ, బీజేపీ అంటే గ్యారంటీ. మాది చేతల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు. మేమేదైతే చెప్తామో అది చేస్తాం. మోడీ గారి నుంచి ఒక మెసేజ్ వచ్చిందా అది 100% ప్రూవ్ అవుతుంది. అలాంటిది చెప్పడానికే ప్రజానీకానికి ప్రజాపోరు యాత్రని మొదలుపెట్టాం. అబద్ధాలంటే వైసీపీ, నిజాలంటే బీజేపీ. ఇది మేము ప్రజలకు తెలియపరుస్తుంది. ప్రజలకి అన్నీ తెలుసు, కానీ ఈ దోపిడీ ప్రభుత్వాలు చెప్పినవన్నీ అబద్ధాలు, చేసేవన్నీ అబద్ధాలు. మోడీ గారు దృష్టిలో మూడే మూడు ప్రధానమైన అంశాలు. ఒకటి, భారతదేశంలో పేదరికం అనేది కనపడకూడదు. రెండు, భారతదేశంలో ప్రతి మహిళ కంట తడపెట్టకూడదు. భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో నెంబర్ 1 పొజిషన్లో కూర్చోబెట్టాలి. ఆల్రెడీ 4వ స్థానంలో ఉన్నాం, అతి త్వరలో 1వ స్థానానికి వెళ్తున్నాం. ఇది ఇలాగ ఒక మోడీ గారి గురించి చెప్తే 116 రకాల సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. అవన్నీ చెప్పే టైం కాదు, ప్రతి ఒక్కళ్ళు లబ్ధి పొందుతున్నారు. అదే ఈ వైసీపీ ప్రభుత్వానికి వస్తే చెప్పేవన్నీ అబద్ధాలే. వాళ్ళ పోలవరం అబద్ధం, వాళ్ళ జాబ్ క్యాలెండర్ అబద్ధం, వాళ్ళ కరెంటు అబద్ధం, ఛార్జీలు అబద్ధం, కుల మతాలకి విరుద్ధంగా వెళ్తున్నారని చెప్పింది అబద్ధం, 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 అబద్ధం. వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలే. భారతీయ జనతా పార్టీ చేసేవన్నీ పచ్చి నిజాలు. 10 ఏళ్లలో ప్రపంచాన్ని పరుగులెత్తిస్తున్నారు. మీరందరూ చూస్తున్నారు. ప్రతి సంక్షేమం, ప్రతి రోడ్డు, ప్రతి గ్రామం, ప్రతి ఇల్లు, ప్రతి ఇంటికి, ప్రతి భాగస్వామ్యం, లోన్లు, ఆఖరికి రోడ్డు మీద చిరు వ్యాపారస్తులకి కూడా 10 నుంచి 20 వేల రూపాయలు ఇస్తూ ఏ ఒక్క భారతదేశంలో ఏ ఒక్క దాన్ని కూడా వదలకుండా పరిపాలిస్తున్నటువంటి ఘనత ఈ భారతీయ జనతా పార్టీది. మీరందరూ చూస్తున్నారు. ఈరోజు ప్రపంచంలో ఉన్న 207 దేశాల్లో 140 దేశాలు భారత వైపు చూస్తున్నాయి అంటే అది కేవలం ఒక నరేంద్ర మోడీ గారి ఘనత, భారతీయ జనతా పార్టీ కమిట్మెంటు. జై భారత్, భారత్ మాతాకి జై భారత్.
ట్రాఫిక్ చాలా ఇబ్బంది అన్న. ఏంటి గతంలో ప్రైవేట్ వెకేషన్ అప్పుడు మొత్తం డివైడ్ చేశారు. ఇది ట్రాఫిక్ కొద్దిగా డివైడ్ చేస్తే బాగుండేది కదా.
ఇప్పుడు ఇదంతా పూర్తిగా కార్పొరేషను, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ పరిధిలో ఉండేవి. మా పోరాటాలన్నీ కూడా ఇప్పటికే మేము దాదాపు సెంట్రల్ నియోజకవర్గంలో ఒక 7-8 సెంట్రల్లో మేము ఐడెంటిఫై చేసి చూపించడం అయింది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు కూడా శాంక్షన్ చేసింది, క్లియరెన్స్ కూడా ఇచ్చింది. ఈ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి డబ్బులు లేక, స్థలం చూపించలేక, ప్రత్యామ్నాయం చూపించలేక అవన్నిటిని పరుగును పెట్టి పాయకాపురం కండ్రికలో బయలుదేరారంటే వాళ్ళు ఈ సిటీలోకి రావాలంటే 7 కిలోమీటర్లు తిరిగి రావాలి. ఒకవేళ అక్కడ ఫ్లైఓవర్ ఏదైనా ఇబ్బంది అయితే మళ్ళీ 12 కిలోమీటర్లు తిరిగి రావాలి. ప్రత్యామ్నాయ రోడ్లు 3-4 ఉన్నాయి రైల్వే ట్రాక్ నుంచి. ఏ ఒక్క దాన్ని కూడా వీళ్ళు ముందుకు తీసుకెళ్లేదు. వీళ్ళు చేసింది ఏమీ లేదు. ఈ బీజేపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రజలకి కనపడకుండా ఆయన స్టిక్కర్ వేసుకొని తిరుగుతున్నాడు. వాళ్ళు చేసిన మూడే మూడు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో. ఒకటి, ఆయన వ్యాపారాలు చేసుకున్నాడు. 2, దాన ధర్మాలు అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి ఇస్తున్నామని చెప్పాడు. అది కూడా పెద్ద బూటకం. వాళ్ళందరిని చూసి నేను సిద్ధమా సిద్ధమా అంటున్నాడు. వాళ్ళు గుండెల మీద చేసుకొని చెప్పాలి, ఈ రాష్ట్రంలో ఇదిగో మేము చేసాం ఈ గొప్పది అని. ఆయన రేపొద్దున ఎలక్షన్స్ కోసం మనిషికి 10,000 రూపాయలు పట్టుకొని ఈ లిక్కర్ స్కామ్ మీద, ఈ ఇసుక స్కామ్ మీద, మైనింగ్ స్కామ్ మీద, ఈ కరెంటు మీద కూడా స్కామ్ చేశారు. అతి త్వరలో ఇవన్నీ బయటకు వస్తాయి. వేల కోట్ల రూపాయలు డంపింగ్ జరిగింది. ఇవాళకి సెంట్రల్ గవర్నమెంటు ఈ గడిచిన 5 ఏళ్లలో వాళ్ళొక్క జిఎస్టీ మీద ఇచ్చిందే కేంద్ర ప్రభుత్వం 3,60,000 కోట్ల రూపాయలు, సారీ 3,60,000 కోట్ల రూపాయలు. ఏమైంది? మీరు చేసిన 4 లక్షల కోట్ల అప్పులు డబ్బులు ఏమైనాయి? ఆయన ఈరోజు చెప్తాడు, ప్రతి ఏటా నేను 55,000 కోట్ల రూపాయలు నేను సంక్షేమానికి ఇస్తున్నాను అంటున్నాడు. ఈ రోజున 33 వాటర్ పథకాలు ఆంధ్రప్రదేశ్లో నీటి వనరులకు అల్లాడిపోతున్నాయి. దాదాపు ఒక్కొక్కటి 50% 70% పూర్తయినవి ఉన్నాయి. ఆ అన్నింటికి 28,000 కోట్లు ఇస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్ సక్షేమలంగా తయారవుతుంది. వాటిని మరుగున పడేశారు. రోడ్లు లేవు. ప్రతిదీ చెప్పమనండి, రమ్మనండి. ఏ రోజు వచ్చాడు ఆయన? పాదయాత్ర తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాడు హై సెక్యూరిటీస్తో. ఏ రోజైనా బయటకు వచ్చారా?
ఇది వాళ్ళు చేసింది. వాళ్ళు చేసేవన్నీ మేము రెండే రెండు మాటలు చెప్తున్నాం. వైసీపీ అంటేనే అబద్ధాలు, మాట తప్పటాలు, మడవ తిప్పటాలు వాళ్ళ నైజం. మేము అది కాదు. మోడీ గారు అంటే గ్యారంటీ, గ్యారంటీ అంటే భారతీయ జనతా పార్టీ. చెప్పామా చేస్తాం. జై భారత్, జై బీజేపీ.